సంపు హృదయకాలేయం సినిమా తర్వాత వరుసపెట్టి సినిమా ఆఫర్లు వచ్చాయి. కొబ్బరిమట్ట, వైరస్, కరెంటు తీగ తదితర చిత్రాల్లో నటించాడు. అయితే ఈ మధ్యకాలంలో సినిమాల్లో బయట ఎక్కడా కనిపించలేదు. తాజాగా ఆయన నటించిన సోదర చిత్రం విడుదలకు సిద్ధం కాగా ఆ చిత్రం ప్రమోషన్స్లో బిజీ అయ్యారు. ఇద్దరు అన్నదమ్ముల మధ్య కథే సోదర అని సంపూర్ణేష్ బాబు చెబుతున్నారు. సంపుకి సోదరుడిగా సంజోష్ నటించారు. ఈ సినిమాలో ఆర్తి, ప్రాచీ బన్సాల్ హీరోయిన్లు. మన్మోహన్ మేనంపల్లి దర్శకత్వం వహించారు. ఈ నెల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నట్లు యూనిట్ చెబుతుంది. ఈ సందర్భంగా సంపు తన సినీ కెరియర్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు జరిగిన ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. సంపుది పేద కుటుంబం. సినిమాల్లో నటించాలని ఇష్టంతో ఇండస్ట్రీకి వచ్చారు. ఎలాగోలా తొలి సినిమా అవకాశం దక్కించుకున్నాడు. ఆ సినిమా దర్శకుడు సాయి రాజేష్ కూడా తన టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని సంపుతో ప్రయోగాత్మకంగా హృదయకాలేయం సినిమా తీశాడు. అందులోని కామెడీ, కొన్ని సీన్లు ఇద్దరికి మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత వరుసపెట్టి సినిమా ఆఫర్లు సంపుకు వచ్చాయి. మరి సినిమాల్లో హీరోగా రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నాడు? ఇంటర్వ్యూలో యాంకర్ అడగ్గా వారు ఇచ్చినంత నేను తీసుకున్నంత అని సరదాగా చెప్పుకొచ్చాడు. అయితే తనకు ఇస్తానన్న డబ్బు నిర్మాతలు ఇచ్చేవారని, అది తక్కువైనా ఎక్కువైనా అని చెబుతున్నాడు సంపు. తనతో సినిమా తీసే నిర్మాతలు ఎవరూ డబ్బులు ఎగ్గొట్టలేదని సంపు చెప్పారు. ఇవన్నీ కాదు, ఎంత తీసుకున్నావు ఒక్క సినిమాకి అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు తన సంపాదన నెలకు పదిహేను నుంచి ఇరవై వేలు ఉండేదని, సినిమాలోకి వచ్చిన తర్వాత షూటింగ్కి వెళ్తే రెండు రోజులకు లక్ష చొప్పున ఇస్తున్నప్పుడు ఇదే జీతం బెటర్ కదా అని ఇండైరెక్ట్గా తన రెమ్యునరేషన్ గురించి లీక్ ఇచ్చాడు. ఈ లెక్కన సినిమాకు దాదాపు ఇరవై నుండి నలభై లక్షల వరకు ఇచ్చారని పరోక్షంగా చెప్పుకొచ్చాడు.